Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంక ఇవాళ మార్నింగ్ టు అలాగే ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఫుల్ డే నేను ఏమేమి రెసిపీస్ చేశాను అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంక ఇక్కడైతే ఇవాళ పిల్లలకి లంచ్ బాక్స్లోకి బీట్రూట్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నానండి. యాక్చువల్గా బీట్రూట్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నాను, కానీ ఉన్నాడుగా మా చిన్నోడు, ఫ్రైడ్ రైస్ వద్దట, ఆయనకి చపాతీ కావాలంట. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడ ఏంటి అంటే చపాతీలోకి కూడా ఈ బీట్రూట్ బాగుంటుంది, బీట్రూట్ ఫ్రై అనమాట. బీట్రూటే కాదు, పిల్లలు మామూలుగా అన్నంతో తినని వెజిటేబుల్స్ ఏవైనా సరే చపాతీతో పెట్టేస్తే మా పిల్లలు అయితే తినేస్తారండి. కాకపోతే చపాతీ చేయడమే కొంచెం కష్టం, అంటే ఉదయం పూట. సో బీట్రూట్ కానీ క్యారెట్, క్యాబేజు, క్యాప్సికమ్ కానీ ఏదైనా సరే ఇట్లా కొంచెం ఫ్రై లాగా చేసేసి కొంచెం రోల్ చేసేసినా, లేదంటే పక్కన ఒక కప్లో పెట్టేసి ఇచ్చేసినా సరే తినేస్తారు. సో ఇంక ఇక్కడ సింపుల్గా బీట్రూట్ ఫ్రై కొంచెం పోపు పెట్టేశాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పోపు పెట్టుకొని వెల్లుల్లిపాయ వేయాల్సింది మర్చిపోయాను కంగారులో. ఆ తర్వాత ఇంకెలాగో నా దగ్గర చాపర్ ఉంది కాబట్టి ఆ చాపర్లో ఆ బీట్రూట్ని చాప్ చేసేసుకొని అందులో వేసేసా. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసా. ఫస్ట్ చూపించే కదా టూ క్యూబ్స్ లాగా వేసాను, అది అల్లం పచ్చిమిర్చి అనమాట. బీట్రూట్ తోటే కానీ క్యారెట్తో కానీ బాగుంటుంది అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే. సో అదైతే వేసేసి కొంచెం వాటర్ చిలకరించి మూత పెట్టేసా. అదైతే మగ్గాలి, మగ్గితే అయిపోయినట్లే. కొంచెం కారం జల్లేసుకుంటే. ఇంక మా వారికి ఏమో టీ ఇచ్చేసా. నేనైతే టీ తాగట్లేదు, అంటే ఉదయాన్నే తాగట్లేదు, టైం ఉండదు కదా, అంత ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. సో నేనైతే ఎయిట్ ఓ క్లాక్కే తాగుతున్నా. ఇంకా మా వారికి అయితే టీ ఇచ్చేసి పిల్లలకేమో ఇంకా కార్న్ఫ్లెక్స్ చాకోస్ అయితే ఆర్డర్ పెట్టాలండి. ఇది ఉంటుంది కదా సల్ఫామ్ వాళ్ళవి చాకోస్, అవి కనుక ఉంటే అసలు ఇంట్లో పిల్లలకి స్నాక్స్ కోసం వెతకాల్సిన పనే ఉండదు. ఎందుకంటే చాకోస్ కదా, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. ప్లస్ అవి రాగి చాకోస్ కాబట్టి బాగుంటుంది. సో ఆర్డర్ పెట్టాలి, మర్చిపోతూనే ఉన్నా ఇప్పటికిప్పుడు. ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఇలా మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఒకసారి ఇలా మొత్తం అంతా కలిపేసుకొని సాల్ట్ అవి చెక్ చేసుకున్నాను, నాకైతే అన్నీ సరిపోయాయి. ఇంకా ఆపేసా. ఆపేసి ఇంకా పక్కన పెట్టేసి చపాతీలు అయితే కాల్చేస్తా ఉన్నా. పిల్లల వరకే చేస్తున్నాను, మా వారికైతే ఇన్స్టెంట్ చికెన్ పులావ్ అయితే చేస్తున్నా. సో నైట్ చేసిన చికెన్ పులావ్ ఉంది, సో దాంట్లో నుంచి కొంచెం అయితే తీసి పెట్టుకున్నాను. సో చూపిస్తానులేండి ఎలా చేస్తాను. సో ఇంకా మా వారికి అది ఉంది కాబట్టి పిల్లలకైతే ఇంకా ఇద్దరికి త్రీ త్రీ చపాతీస్ అయితే చేస్తూ ఉన్నాను. అంటే ఇలా కర్రీస్ ఏదైనా ఉన్నప్పుడు రైస్ చేసి తింటారో తినరో అని కొంచెం కంగారు పడే కంటే కూడా చపాతీ అయితే తినేస్తారు కన్ఫామ్గా. సో అందుకే చపాతీ పిండి ఒక్కొక్కసారి నేను నైటే కలిపి పెట్టేసుకుంటా, కానీ నిన్న కూడా చపాతీ చేశాను కదా, సో పిండి ఉంది.
ఏం చేస్తానంటే పిండి మిగిలినప్పుడు దానికి లైట్గా కొంచెం ఆయిల్ రాసేసి ఒక కవర్లో చుట్టి ఏదైనా ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అనమాట. అప్పుడు ఏంటంటే మనకి చపాతీ ఒక నాలుగైదు రోజులైనా సరే పిండి కలర్ మారిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మామూలుగా అయితే కలర్ మారిపోద్ది కదా చపాతీ, అంటే చపాతీ పిండి నల్లగా అయిపోద్ది. సో అలా కాకుండా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే నల్లగా అయిపోద్ది. అప్పుడు లైట్గా కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక కవర్లో చుట్టి పెట్టేసుకుంటే బాక్స్లో వేసి బాగుంటుంది, ఎన్ని రోజులైనా పిండి పాడవదు, బాగుంటుంది. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి చపాతీలు చేసేసి బాక్స్లో పెట్టేసా. అలాగే బీట్రూట్ ఫ్రై కూడా బాక్స్లో పెట్టేసా. పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది, వాళ్ళకి ఇచ్చేయడమే ఇంకా.
బాయ్ బాయ్. ఇగో డాడీ వచ్చాడు.
ఇంక పిల్లలకైతే బాక్స్ ఇచ్చేసా. వాళ్ళకి ఏంటంటే ఇంటి ముందుకి ఆటో రావట్లా, పక్క వీధిలోకి వస్తుంది. అంటే వినాయకుడివి టెంట్స్ ఉంటాయి కదా, అంటే వినాయక చవితి చేసిన టెంట్లు అవి ఇంకా తీయలేదు, కొంచెం అటువైపు అడ్డుగా ఉన్నాయంట. అందుకని పిల్లల్ని అటువైపు ఆ వీధిలోకి రమ్మన్నారు. సరే అని వాళ్ళు పక్క వీధిలోకి వెళ్ళారు. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత మొక్కలకైతే వాటర్ వేస్తా ఉన్నా. మొక్కలకి వాటర్ వేసేస్తే అంటే ఆ వాటర్ అంతా వెళ్ళడానికి టైం పడుతుంది, ఆ తర్వాత ముగ్గు తర్వాత వేయొచ్చులే అని చెప్పి, అంటే పిల్లలు కానీ హస్బెండ్ కానీ వెళ్ళిన వెంటనే ఇల్లు తుడవకూడదు, గుమ్మం తుడవకూడదు అని చెప్పారు. యాక్చువల్గా అది నిజమే కదా. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఇంకా మొక్కలన్నిటికీ వాటర్ వేసేసా. ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ముగ్గేద్దాంలే అని చెప్పి. ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇదిగోండి మీకు చెప్పే కదా మా వారి కోసం చేస్తున్న చికెన్ పులావ్ అనమాట. ముందు రోజు చికెన్ ముందు రోజు నైట్ వండాను చికెన్ పులావు. సో అప్పుడు ఏంటంటే ఎక్కువ కొంచెం రైస్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసేసి ఆ మసాలాలో రైస్ని బాగా ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు, ఒక చిన్న కప్పు అంటే మా వారికి ఎంత కావాలో అంత తీసి బా ఇలా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా అనమాట. ఆ తర్వాత చికెన్ కలిపి తీయకూడదు, ఫస్ట్ రైస్ని తీసేసి ఒక బౌల్లో పెట్టండి. ఆ తర్వాత ఎన్ని చికెన్ పీసెస్ కావాలో అన్ని చికెన్ పీసెస్ తీసుకోవాలి. ఎందుకంటే రైస్తో పాటు చికెన్ కూడా కలిపి మనం ఒక బాక్స్లో పెడితే ఏమవుద్దంటే మనకి మెజర్మెంట్ అనేది అర్థం కాదు. అందుకే మీరు రైస్ని సపరేట్ చేసేటప్పుడు పీసెస్ లేకుండా రైస్ మాత్రమే ఒక బాక్స్లోకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా హాఫ్ బాక్సా లేకపోతే ఫుల్ బాక్సా అట్లాగా కొలత తీసుకొని పెట్టుకోండి. తర్వాత ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. తర్వాత ఒక టూ పీసెస్ పైన పెట్టా. సో దానికి ఏంటంటే ఒక కప్పుకి one and half cup water వేసి కుక్కర్లో పెట్టేస్తే మనకి పులావ్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇన్స్టెంట్గా వేడిగా కూడా ఉంటుంది. అయినా సరే మా వారు తినే టైంకి చల్లారిపోద్దులేండి, కానీ అప్పటికప్పటికే మనకి పాడైపోకుండా ఉంటుంది ఇలా కనుక చేసుకుంటే. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఏంటంటే ఇడ్లీ, రోజు ఇడ్లీ అయినా అక్క అని మీకు డౌట్ రావచ్చు. ఇడ్లీ ఏ తింటారండి, దోశ టూ డేస్ పెట్టినా థర్డ్ డే అబ్బా ఇవాళ కూడా దోశ అని అంటారు. అదే ఇడ్లీ మీరు వారం రోజులు పెట్టినా సరే కామ్గా తినేసి వెళ్ళిపోతారు, పిల్లలైనా సరే మా వారైనా. అందుకే ఎందుకని చెప్పేసి దోశ అయితే పెద్దగా వేయను, ఇడ్లీ ఎక్కువ పెట్టేస్తాను అనమాట. అయినా దోశలు రోజు అంటే నించొని వెయ్యాలి అంటే చాలా టైం పట్టేస్తుంది కదా, దానికంటే ఇడ్లీయే బెటరు. ఇడ్లీ టిఫిన్స్లో ఈజీగా అయిపోయేది ఇడ్లీ, ఇంకోటి ఉప్మా. ఈ రెండు కూడా వేడిగా తింటే చాలా బాగుంటాయి. కానీ చాలామందికి ఉప్మా అంటే నచ్చదు, ఇడ్లీ కూడా నచ్చదు. ఇడ్లీయా ఉప్మానా అంటారు కదా. సో నాకు కామెంట్స్లో కూడా చెప్పారనమాట, అక్క అసలు డైలీ ఇడ్లీ పెడితే మా ఇంట్లో అసలు తినే తినరు అని చెప్పి. అవును, కొంతమంది అంతే. యాక్చువల్గా నేను కూడా చల్లారిపోతే ఇడ్లీ తినను, వేడిగా ఉంటేనే తింటా. మళ్ళీ నా కోసంగా ఒక ఇడ్లీ పెట్టుకుంటాను అనమాట. ఇంకా పిల్లలు మా వారు ఎక్కువ ఏది తింటే అదే కదా వండాలి. సో ఇంకా అలా ఇడ్లీ అయితే పెట్టేశాను. ఆ తర్వాత మా వారి కోసం ఇన్స్టెంట్ చికెన్ పులావ్ అయితే చేశాను, చూసారు కదా. సో మీరు కూడా ఎప్పుడైనా ముందు రోజు ఎప్పుడైనా వెజ్ బిర్యానీ కానీ ఇలా చికెన్ పులావ్స్ అలాంటివి చేసేటప్పుడు కొంచెం రైస్ తీసి పెట్టుకొని పక్క రోజుకి వేడిగా ఇలా చేసుకొని తినొచ్చు. ఆ తర్వాత ఏంటంటే ఇంకా బాక్స్ పెట్టేసా, అదైతే చల్లరాక ఇంకా బాక్స్ కట్టాలి. ఇంక మా వారైతే టిఫిన్ తింటా ఉన్నారు, ఇంక ఇక్కడేమో నేను ముగ్గేస్తా ఉన్నా. ఏంటంటే రోజు నేను చెట్లకి కొంచెం కొంచెం వాటర్ వేస్తానండి, అప్పుడు ముగ్గేసినా పర్వాలేదు. కానీ ఇవాళ ఎక్కువ వాటర్ చేసా, టూ త్రీ డేస్కి ఒకసారి వాటర్ ఎక్కువ పోస్తా అనమాట. అప్పుడు ఏంటంటే నీళ్ళు అనేవి అలా వెళ్ళిపోతాయి, అంటే వెళ్ళడానికి టైం పడతాయి. కానీ ఇంట్లో హస్బెండ్ వెళ్ళ వెళ్ళక ముందే ముగ్గు అయితే వెయ్యాలి అని చెప్పి చెప్పారు కామెంట్స్లో చాలామంది. అందుకే ఇంకా తడిగా ఉన్నా సరే కొంచెం అలా తుడిచేసి ముగ్గు అయితే పెట్టేశా. ఇంక మా వారైతే వెళ్ళిపోయారు. ఏంటంటే స్నానానికి వెళ్తూ మోటార్ వేసేసి వెళ్ళానండి, చూసుకోలేదు, నీళ్ళైతే చాలా పోయాయి. నాకు ఎందుకో ట్యాంక్లో వాటర్ పోతే మాత్రం కంగారు వచ్చేస్తుంది. ఎంత నయం మా మామయ్య లేరు, మామయ్య కానీ ఉంటే కోప్పడతారు. మామూలుగా ఎప్పుడు కోప్పడరు, కానీ ట్యాంక్లో మోటార్ వేసి నీళ్ళు మర్చిపోయామంటే మాత్రం కోప్పడతారు అనమాట. సో ఇంక ఇప్పుడు అలా నీళ్ళు అయితే పోయాయి. నాకైతే ఫస్ట్ కంగారు వచ్చేస్తుంది, అమ్మో ఎంత వాటర్ పోయాయో అని చెప్పి. నేను స్నానం చేసి వచ్చాక ఇంకా దేవుడి దగ్గర అవన్నీ తీస్తున్నాను అనమాట. దేవుడి పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ తీస్తూ ఉన్నప్పుడు ట్యాంక్లో నుంచి వాటర్ పోతున్న సౌండ్ వస్తుంది పైప్ లైన్లో. అప్పుడు చూసి అమ్మో నీళ్ళు పోతున్నాయని త్వర త్వరగా పైకి వచ్చి మోటార్ ఆపేసి పైకి వచ్చా. చాలా నీళ్ళు అయితే పోయాయి. ఇంకా పనిలో పని ఇంకా చెట్లలో పువ్వులు ఉన్నాయి, సరే అని చెప్పి ఇంకా పువ్వులు అయితే కట్ చేసుకొని దీపారాధన అయితే చెయ్యాలి. ఇదిగోండి ఎక్కువ అయితే రావట్లేదు మంద. అంటే నన్ను బీరకాయ పాదు ఏమైందని అడిగారండి చాలా వీడియోస్లో, మీకు చెప్దాం అనుకుంటున్నాను మర్చిపోతున్నాను. బీరకాయ పాదు పోయిందండి, పాదు వరకు బాగా వచ్చింది, కానీ ఎందుకో సడన్గా ఎండిపోయింది. మరి ఇంకా పోయింది, ఎండిపోయిందని చెప్పి తీసేసాను. ఇంకా అందులో ఏదైనా వెయ్యాలి.
అదే చాలా వీడియోస్లో అడిగారు, చెప్దాం ఎప్పటికెప్పుడు అనుకుంటున్నాను కానీ మర్చిపోయాను. బీరకాయ పాదైతే పోయిందండి, ఎండిపోయింది, ఎందుకో తెలియదు కానీ. ఆ తర్వాత ఇంకా దీపారాధన చేసేసాను. ఇవి చూసారా, దేవుడికి మామిడి పళ్ళు పెట్టాను. నీకు ఇప్పుడు మామిడి పళ్ళు ఎక్కువ ఎక్కడివి భారతి అని మీకు డౌట్ రావచ్చు. మీకు ఇదివరకు వీడియోలో చూపించాను కదా నేను ఇలా మామిడి పళ్ళు స్టోర్ చేసుకుంటున్నానండి అని. ఇవి రసాలు, వీటిల్ని మనం ఏదైనా కవర్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా సిక్స్ మంత్స్ అయినా వన్ ఇయర్ అయినా ఉంటాయి. ఎప్పుడైనా మనకి మ్యాంగో జ్యూసు, మ్యాంగో లస్సీ చేయాలి అన్నప్పుడు ఇలా మామిడి పళ్ళు ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇంకా అలా పూజ చేసానో లేదో పెద్ద వర్షం అయితే పడిపోయింది. త్వర త్వరగా వెళ్ళి బట్టలన్నీ తీసేసా. ఇంకా మళ్ళీ పవర్ కూడా పోయింది, గాలి కూడా చాలా ఎక్కువ గాలి కొట్టిందండి. ఇంకా పవర్ తీసేశారు. అయితే ఇంకా సాంబార్ పొడి చేసుకుందాం అనుకున్నా, ఇంకా పవర్ పోయింది. సరే ఈ లోపల ఫ్రై చేసి పెట్టుకుందాంలే, పవర్ వస్తుంది, ఈ లోపల చల్లారుతుంది కదా అని. సో ఇదిగోండి కడాయిలో నేను ఒక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర. ఆవాలు మెంతులు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు శనగపప్పు, ఆ తర్వాత పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు మినపప్పు. ఇక నేను మినపప్పుకి బదులుగా మినుములు తీసుకున్నాను, రెండిట్లో ఏవైనా బాగానే ఉంటాయి. అయితే ఇంకొక కప్పు శనగపప్పు, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు మినపప్పు, ఇవన్నీ కొంచెం మంచి వాసన రావాలి. కొంతమంది అయితే ఒక్కోటి ఒక్కోటి ఫ్రై చేసుకుంటారండి, నాకు అంత ఓపిక ఉండదు. సో అందుకే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి సిమ్లో పెట్టేస్తే ఫ్రై అవుతాయి అన్నీ చక్కగా. ఆ తర్వాత అరకప్పు ధనియాలు, ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు. ఇక్కడ ఏంటంటే ధనియాలు ఎక్కువ ఒక కప్పు కూడా తీసుకోవచ్చు, ఎండుమిర్చి ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. కానీ సాంబార్లో నేను ధనియాల పొడి మళ్ళీ కారం వేసుకుంటాను కాబట్టి ధనియాలు అరకప్పే వేసుకున్నా. ఇంకా సాంబార్లో మళ్ళీ ఇంక వేరే ఏం ధనియాల పొడి వేయకూడదు అనుకుంటే ఒక కప్పు ధనియాలు అయితే తీసుకోవచ్చు. కానీ నేను ధనియాల పొడి కూడా వేస్తాను కాబట్టి హాఫ్ కప్పు ధనియాలు, ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఫైనల్గా ఇంగువ. ఇంగువ వేస్తేనే సాంబార్ అండి. కానీ కొంతమంది తినరు, ఇంగువ ఫ్లేవర్ నచ్చదని, కానీ నాకు మాత్రం చాలా ఇష్టం. సో ఇంగువ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసి స్టవ్ అయితే ఆపేసాను, ఎందుకంటే పవర్ లేదు కదా. ఇంక నేను అది చల్లారిన తర్వాతే ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా పల్లీల పొడి కూడా చేసుకుందాం అనుకున్నా, ఇంకా పవర్ లేదని కాస్త ఆగా. ఇంక ఈ లోపల పిల్లలు అయితే వచ్చేసారు. వాళ్ళు రాగానే యాక్చువల్గా మ్యాంగోస్ తీసి బయట పెట్టాను కదా, అంటే దేవుడికి పెట్టాను మ్యాంగోస్. ఆ మ్యాంగోస్తో పిల్లలకి మ్యాంగో మిల్క్ షేక్ అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంకా పవర్ లేదని చెప్పి ఇంక చేయలే. మళ్ళీ నైట్కి అయితే చేశాను. సో ఇదిగోండి వాళ్ళైతే గాలి లేదు కదా, కరెంట్ పోయింది. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి మా వాడు తల తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాడు, అమ్మా గాలి లేదమ్మా ఉక్క పెడుతుంది అని చెప్పి. అయితే ఇంక ఇవి ఇలా తినేస్తామని అంటున్నారు. అరే తినే కంటే కూడా జ్యూస్ చేస్తే బాగుంటుందిరా, నేను మళ్ళీ జ్యూస్ చేస్తానులే అని చెప్పి మళ్ళీ అక్కడే పెట్టేశా. ఇవి కూలింగ్ తగ్గిపోయిన తర్వాత అలా అయిపోతాయి అన్నమాట, ముడుచుకుపోయినట్లు అయిపోతాయి. సో బయట అయితే చూస్తున్నారు కదా ఎంత పెద్ద గాలి కొడుతుందంటే గాలి, అసలు పవర్ చాలాసేపు తీసేశారు, దాదాపు ఒక త్రీ ఫోర్ అవర్స్ తీసేశారు.
మాట్లాడడానికి ఇంకా ఆయన తెలియదు కదా, ఆయన తెలిసిన రెండే రెండు రూల్స్. అది ఒకటి వన్ నాట్ ఫోర్, ఇంకోటి రైల్వేది.
మాకేమొచ్చి మూడు వేలు తెలుసు, రివర్స్ తెలుసు, నెక్స్ట్ ఆ రైల్వే, ఇంకా వన్ నాట్ ఫోర్ కూడా తెలుసు.
మీకు తెలుసా? మీ ఆటో అంకుల్కి తెలుసా?
మా ఆటో అంకుల్ తెలుసు.
మరి మీకు తెలుసా అన్నావు. మ్యాగీ చేసే పోనన్నా, వాటర్ పెట్టేస్తాను, మ్యాగీ వేసేయడమే. వెళ్ళమ్మా ప్లీజ్ ప్లీజ్ అమ్మా.
కొడుకాలంటే అవ్వట్లేదు.
సో ఇంకా ఏం చేయాలా ఏం చేయాలా అని అర్థం కాలేదు. అంటే వర్షం పడుతుంది కదా, వేడిగా ఏదైనా తింటే బాగుంటుందని. తర్వాత ఇంకా మ్యాగీ ఉందని చెప్పి గుర్తొచ్చింది. ఫ్రిడ్జ్లో ఓపెన్ చేస్తే ఫ్రిడ్జ్లో ఏమున్నాయా అని చూస్తే మ్యాగీలు ఉన్నాయి, ఒక రెండు ఉన్నాయి. సరే అని చెప్పి అయితే ఏమైందంటే మ్యాగీలో ఒక మ్యాగీ మసాలానే ఉంది, ఇంకో మ్యాగీ మసాలా లేదు, పోయినట్టుంది. కానీ ఇంకేం చేస్తాం, మ్యాగీ మసాలా ఉంటే మా పెద్దోడు చేసేస్తాడండి, మ్యాగీ వరకు వాడు చేస్తున్నాడు. కానీ ఇంకా మసాలా లేదు కదా, ఇంకా అందుకని మళ్ళీ నేనే ఇంట్లో నార్మల్ స్పైసెస్ ఉంటాయి కదా, కారము, ధనియాల పొడి, గరం మసాలా, మన మన రెగ్యులర్ స్పైసెస్, సో అవి వేసేసి ఇంక ఇలా మ్యాగీ చేసా. మా చిన్నోడు అంటాడు ఎలా ఉందిరా అంటే, అమ్మ నువ్వు మ్యాగీ చేసావా బిర్యానీ చేసావా అని అడుగుతున్నాడు. అంటే గరం మసాలా వేసాను కదా అందుకని. అప్పటికి కొంచెమే వేసానండి, ఎక్కువ వేయలేదు. వాడు నాకు అలా కౌంటర్ ఇస్తున్నాడు అనమాట, అమ్మ ఇది మ్యాగీలా లేదు బిర్యానీలాగా ఉంది అని చెప్పేసి. అప్పటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదు, జస్ట్ కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసా. కానీ బాగానే ఉందిలే అమ్మ అన్నాడు అనమాట. సరే అని ఇంక వేడిగా అలా పెట్టించేసాను. ఆ తర్వాత ఆ కరెంట్ అయితే వచ్చిందండి. ఇంకా ముందు మళ్ళీ ఎప్పుడు పోతుందో అని చెప్పి ఫస్ట్ అయితే సాంబార్ పొడి అయితే చేసేసుకుంటున్నా. ఇది లోపల మంచిగా చల్లారిపోయిందిలేండి, పప్పులన్నీ కూడా బాగా క్రిస్పీగా బాగా ఫ్రై అయిపోయాయి కదా. సో ఇదిగోండి. కానీ అండి సాంబార్ పొడి ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడితో సాంబార్ చేస్తే ఎంత బాగుంటుందోనండి అసలు. నాకు బయట నుంచి తెచ్చుకున్నది పెద్దగా నచ్చదు. సో ఇంక అక్కడైతే సాంబారు పౌడర్ అయితే చేసేసాను. ఇంక ఈ లోపల పల్లీలు ఇలా స్టవ్ మీద పెట్టి అలా కొంచెం పని ఉందని అలా వెళ్ళానా, కొంచెం అటువైపు కొంచెం మాడినట్లు అనిపించాయి. కానీ టేస్ట్ నోట్లో వేసుకుంటే మాత్రం బాగానే ఉన్నాయి. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి పల్లీల పొడి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి సాంబార్ పొడి. మామూలుగా నేను చాలా ఎక్కువ చేసి పెట్టుకుంటా సాంబార్ పొడి. శనగపప్పు కొంచెమే ఉండింది అందుకని చెప్పి కొంచెమే చేశాను. మళ్ళీ ఇది అయిపోయాక చేసుకోవచ్చులే అని చెప్పేసి. ఎందుకంటే మా ఇంట్లో సాంబార్ ఎక్కువ చేస్తూనే ఉంటానండి నేను, సాంబారు పప్పుచారు. సాంబార్ పొడి ఉంటే సాంబారే చేస్తాను మ్యాక్సిమం, సాంబార్ పొడి లేదు అంటేనే పప్పుచారు చేస్తానన్నమాట. సో ఇదిగోండి, ఇంకా సాంబార్ పొడి అయితే అసలు మంచి వాసన వస్తుంది తెలుసా, ఎంత మంచి వాసన వస్తుందో, ఇల్లంతా అదే స్మెల్ వస్తూ ఉంది. సో ఇంక అదైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఏంటి అంటే పల్లీలు ఫ్రై చేసుకున్నాను కదా, సో ఇప్పుడు ఆ పల్లీల్ని డైరెక్ట్గా నేను పౌడర్ చేసుకుంటున్నా. చల్లారిన తర్వాత వేడి మీద వేయకండి, ఆయిల్ వచ్చేస్తుంది బయటికి. సో చల్లారిన తర్వాత అయితేనే మనకి ఎక్కువ ఆయిల్ రాకుండా ఉంటుంది. పొట్టు తీయాలి అనుకుంటే తీయచ్చు, కానీ నేనేం పొట్టు తీయలేదు, అలాగే వేసుకున్నా. ఇంక ఇక్కడ ఏంటి అంటే మీకు ప్యూర్ పల్లీ పొడి కావాలి అనుకుంటే పల్లీలు, కారము, ఉప్పు, వెల్లుల్లిపాయి. వెల్లుల్లిపాయ లాస్ట్లో వేసుకోవాలి. కానీ మనకి కొంచెం పొడి పొడిగా కావాలి అనుకుంటే పుట్నాలు కూడా వేసుకోవచ్చండి. మీరు ఎన్ని పల్లీలు తీసుకుంటారో అంత పుట్నాలు కూడా తీసుకోవచ్చు. మనకి పొడి పొడిగా ఉండాలి, అన్నంతో కలుపుకొని తినాలి అంటే పుట్నాలు కూడా వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఇవాళ నేను పుట్నాలు వేయలేదు, ఓన్లీ పల్లీ పొడి మాత్రమే చేస్తున్నా. పల్లీలు ఫ్రై చేసుకొని కారము, ఉప్పు, వెల్లుల్లిపాయ వేసుకొని ఇదిగోండి ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఇది ఒక రెండు మూడు సార్లు అయితే వస్తుంది. కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నానండి. కాకరకాయ ఫ్రైలో ఈ పల్లీల పొడి చాలా బాగుంటుంది. సో ఇంక ఇలాగా పొడి చేసి పెట్టేసుకున్నా. ఆ తర్వాత ఇంక ఇదిగోండి మొత్తం కాకరకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాను. పైన చెక్కు తీసేసాను. పైన ఉంటుంది కదా కొంచెం గొక్కరు గొక్కరుగా చెక్కు చెక్కు ఉంటుంది, అదంతా తీసేసా. అదంతా తీసేస్తే చేదు ఉండదు అనమాట. ఆ తర్వాత ఇంకా సాంబార్ చేస్తున్నా, గుమ్మడికాయ సాంబార్ అనమాట. వెజిటేబుల్స్ ఏం లేవు, గుమ్మడికాయ ఒకటే ఉంది, అందుకే గుమ్మడికాయతోటి సాంబార్ అయితే చేస్తూ ఉన్నా. సో ఇంక ఉల్లిపాయ టమాటా అన్నీ కట్ చేసేసుకున్నాను. రైస్ కూడా పెట్టేసి ఇంకా రెండు కడాయిల మీద పోపు అయితే పెట్టుకుంటున్నా, సాంబార్కి అలాగే కాకరకాయ వేపుడికి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత ఇలా వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి పోపు అయితే వేసేసుకోవాలి. రెండింటికి సమానంగా పోపు పెట్టేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకోండి ఈ కాకరకాయ వేపుడులో, బాగుంటుంది వెల్లుల్లి ఫ్లేవరు. ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ కూడా వేసేసి ఉప్పు పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేస్తే అవి బాగా మగ్గిపోతాయి. ఆ తర్వాత మూత తీసేస్తే వేగుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే మగ్గాలి, మగ్గడం అంటే ఉడకాలి. ఆ తర్వాత మూత తీసేస్తే వేగుతాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టేసా. సో సింపుల్ అండి, కానీ చేదు అస్సలు ఏముండదు. నిజం చెప్తున్నా, కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా పల్లీ పొడితోటి చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది కూడా. ఇంకా అదైతే అక్కడ ఒకవైపు మగ్గుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడేమో కుక్కర్లో చేసేస్తా ఉన్న సాంబారు. సో పోపు అయితే పెట్టుకొని పోపు వేగిన తర్వాత ఇందులో కూడా ఉల్లిపాయలు వేసుకున్నా. ఉల్లిపాయ మగ్గాక గుమ్మడికాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేసేసుకొని ఉప్పు, పసుపు, ఆ తర్వాత ఇది గుమ్మడికాయ సాంబార్ కూడా సేమ్ ప్రాసెసేనండి, అయినా తెలిసే ఉంటుంది. కానీ గుమ్మడికాయతో చేసిన సాంబార్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే గుమ్మడికాయలో నుంచి ఒక చిక్కదనం వస్తుంది పులుసుకి కానీ సాంబార్కి కానీ చిక్కదనం వస్తుంది, చాలా బాగుంటుంది. సో గుమ్మడికాయ వేసిన తర్వాత కొంచెం ఆయిల్లో మగ్గనిచ్చాక ఒక స్పూను కారము, ఒక స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు నేను చేసిన సాంబార్ పొడిని మీరు పులుసుల్లో కూడా వేసుకోవచ్చండి. చాలామంది సాంబార్ పొడి అంటే సాంబార్లోనే వేస్తారు, కానీ కాదు, నేను పులుసు కూరల్లో కూడా వేస్తాను. ఒక స్పూన్ రెండు స్పూన్లు అలాగా మనం తీసుకునే క్వాంటిటీని బట్టి సాంబార్ పొడి వేసుకొని చేస్తే పులుసు చాలా చిక్కగా చాలా రుచిగా ఉంటుంది. సో ఇంక ఇక్కడ టూ స్పూన్స్ సాంబార్ పొడి, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ నేను ఒక పావు కేజీ కందిపప్పు, పావు కేజీ కాదు టూ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పుకి ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో చింతపండు తీసుకున్నా. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని ఇదిగోండి వేసేసా. ఇక్కడ చూసారా అప్పుడే మనకి సాంబార్ ఎంత చిక్కగా అయిపోయిందో. అదే సాంబార్ కాదు ఆ పులుసు. సో దాన్ని అలా డైరెక్ట్గా మనం పులుసులా కూడా తినేయచ్చు.
కందిపప్పు వేసుకుంటే సాంబార్ అయిపోద్ది అంతే. ఎప్పుడైనా మీరు సాంబార్ పొడితోటి పులుసు పెట్టి చూడండి, పులుసుని కొంచెం సాంబార్ పొడి వేసి చేయండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న కందిపప్పుని మీకు తెలుసు కదా, నేను ఎక్కువ చేత్తో మెదపను, మిక్సీలోనే వేసేస్తా, అప్పుడైతేనే చిక్కగా ఉంటుంది కదా అని చెప్పి. సో ఫైనల్గా అదంతా వేసేసాను, ఉప్పు వేసేసుకున్నాను, కొంచెం ఉప్పు తగ్గితే కొంచెం ఉప్పు కూడా వేసేసా, కొత్తిమీర అలాగే కొంచెం ఇంగువ అన్నీ వేసేసుకొని కలిపేసి ఒక టూ విజిల్స్ పెట్టేస్తే మనకేమవుద్దంటే, విజిల్ పెట్టకుండా కూడా ఉడికించుకోవచ్చు. గుమ్మడికాయ ముక్కలు కదా, కొంచెం టైం పడుతుంది. ఇలా మూత పెట్టేస్తే టూ విజిల్స్కి సాంబార్ చిక్కగా అయిపోద్ది, గుమ్మడికాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇంక ఈ లోపల ఇదిగోండి మూత తీసేసి ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇదిగోండి మనం ఇందాక చేసి పెట్టుకున్న ఈ పల్లీ పొడి అందులో వేసేస్తే చాలు. అసలు ఎంత కమ్మగా ఉంటుందో పల్లీలు, ఆ కమ్మదనం అసలు చేదన్న మాటే ఉండదు. కాకరకాయ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కాకరకాయ వేపుడు ఇలా అయితే అయిపోయిందండి, చూసారా. సో ఆ సాంబార్ తోటి సాంబార్ కమ్మగా ఉంటుంది, కాకరకాయలో పల్లీల పొడి వేసాం కాబట్టి అసలు చేదే లేదు, అది కూడా చాలా బాగుంటుంది, రెండింటికి మంచి కాంబినేషన్ అనమాట. సో ఇంకా అదైతే అయిపోయింది సాంబార్ అయితే, సాంబార్ కూడా అయిపోయింది, విజిల్ తీయాలి. ఇంక ఈ లోపల మా వారు మ్యాంగో పల్ప్ అంతా తీసి ఇచ్చారనమాట. మ్యాంగో లస్సీ చేస్తున్నా. యాక్చువల్గా మ్యాంగో మిల్క్ షేక్ చేద్దాం అనుకున్నా, కాకపోతే పాలు కస్టర్డ్ లాగా చేయాలి, అది చేయలేదు నేను. ఇంక సరే అని పెరుగుంటే మ్యాంగో లస్సీ అయితే చేస్తూ ఉన్నా. పెరుగు, పంచదార, మ్యాంగో, అలాగే ఇలా మామిడికాయ సారీ ఐస్ క్యూబ్స్ అయితే వేసేసి ఇలా మ్యాంగో లస్సీ అయితే చేసేసా అండి. అన్నం తినేసిన తర్వాత స్వీట్ కానీ లేకపోతే ఇట్లా ఏదైనా తాగడానికి ఉంటే మా వాళ్ళకి బాగా ఇష్టం అనమాట. సరే అని చెప్పి ఇంక ఇది చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా, అన్నం తినిన తర్వాత తాగుదాంలే అని చెప్పి. మ్యాంగో లస్సీ మామూలుగా విశాఖ డైరీ వాళ్ళది ప్యాకెట్స్ కానీ బా ఇలా టిన్స్ ఉంటాయి, అవి తీసుకొస్తారు మా ఆయన. కానీ ఇంక ఇంట్లో మ్యాంగోస్ కనుక ఉంటే ఇలా ఎంచక్కా చేసుకోవచ్చు. కాకపోతే ఇంక ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి ఇంక ఇప్పుడు ఇప్పుడేం స్టోర్ చేసుకోలేం, కానీ సీజన్ ఉన్నప్పుడు అయితే మాత్రం మామిడికాయలని ఇలా స్టోర్ చేసుకోండి. మనకి సంవత్సరం పాటు మనకి ఎప్పుడైనా మ్యాంగో తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. సో ఇంక ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అన్నం తినేసిన తర్వాత తాగుతాం అనమాట. సో ఇంక ఫైనల్గా సాంబార్ కూడా అయితే అయిపోయింది. సో అదనమాట అండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసిన రెసిపీస్. ఇంక ఇంట్లో పనులు అయితే నేనేం షూట్ చేయలేదు, ఇవాళ అన్నీ ఓన్లీ రెసిపీసే అనమాట. సో ఇదిగోండి సాంబారు కొంచెం పలచగానే చేశాను, ఎందుకంటే అది చల్లారే కొద్దీ ఇంకా చిక్కబడిపోద్ది. ముందే చిక్కగా చేసామంటే ఇంకా పప్పు పప్పులాగా ఉంటుంది. అందుకే ఇలా చేసుకున్నాం అనుకోండి చల్లారే కొద్దీ మనకి సరిపోద్ది అనమాట.
సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.